త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణాయేవ నిపుణౌ. సౌందర్యలహరి నాలుగవ శ్లోకం. సౌందర్యలహరి నాలుగవ శ్లోకం అర్థం: లోకానికి శరణ్యమైన ఓ దేవి, దేవతలంతా అభయముద్ర వరదముద్రలతో భక్తులకు అభయము వరప్రదానము చేస్తామని సూచించుతూ ఉంటారు. భయమును తొలగించుటకు, కోరిన కోరిక తీర్చుటకు నీ పాదయుగళములే సర్వసమర్థములై ఉండగా ఇక చేతి ముద్రలతో పనేముంది? నీ పాదములను ఆశ్రయించిన భక్తులకు భయము నశించి కోరిన దానికంటే ఎక్కువ ఫలము కలుగుతుంది. కనుక సమస్త లోకానికి నీ పాదాలే శరణ్యం తల్లి. ఓం శ్రీమాత్రే నమః.